నమస్తే, నేను మిచారి Akshara Media స్వాగతం. మిత్రులారా, సినిమా యాక్టర్ అల్లు అర్జున్ ఏమైనా బార్డర్లో యుద్ధం చేశాడా? ఎందుకు ఈ హడావుడి అనే కోణంలో ఢిల్లీలో ఆజ్తక్తో మాట్లాడుతూ తెలంగాణ సీఎం revanthreddy ప్రశ్నించడం నిజంగా సంచలనమే. వాస్తవం కూడా అదే. ఈ విషయంలో రేవంత్ రెడ్డిని మెచ్చుకోకుండా ఉండలేము, హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఆయన వివరణ ఏమిచ్చిందంటే, సంధ్యా థియేటర్లో ఒక ఆడపడుచు చనిపోయింది, ఆమె కొడుకు ప్రస్తుతం కోమాలో ఉన్నాడు. దానికి కారణం పరోక్షంగా అల్లు అర్జున్ అని చెప్పు. ఎందుకంటే ఆయన ప్రీమియర్ షో చూసి వెళ్ళిపోకుండా అనుమతి మేము ఇచ్చినాం, టికెట్ ధర పెంచుకోమని మేము చెప్పినాం. మరి ప్రీమియర్ షో వేసినప్పుడు అతను సినిమా చూసి వెళ్ళిపోకుండా జీప్ టాప్ మీద కనిపించేలా అభిమానులకు అభివాదం చేయడం వల్లే తొక్కిసలాట జరిగింది. ఈ కోణంలోనే పోలీసులు కేసు పెట్టారు. అందులో A1 A11 ముద్దాయిగానే, A1 A2 వేరే ఉన్నారు. కాబట్టి పోలీసుల పని పోలీసులు చేసుకుంటారు, ఇందులో ప్రభుత్వం ఏం కలగ చేసుకోదు అని స్పష్టం చేసిన ఆయన. అంతేకాదు ఇంకో మాట చెప్పిండు, అల్లు అర్జున్ మా పిల్లించిన మామ చంద్రశేఖర్ రెడ్డి నాకు దగ్గర బంధువు, ఆయన కాంగ్రెస్ కూడా. అల్లు అర్జున్ మేనత్త భర్త చిరంజీవి మా కాంగ్రెస్. అలాగని మేము అల్లు అర్జున్ అరెస్ట్ చేయకపోతే ఇలాంటి ఆరోపణలు అంటగడతారు తప్ప అసలు దీన్ని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదంటే, పోలీసుల పని పోలీసులు చేస్తుర్రు అన్నప్పుడు ఆయన చేసిన అల్లు అర్జున్ ఏం బార్డర్లు యుద్ధం చేయలేదు కదా, అంటే ఇంతగా ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా అనే కోణంలో మాట్లాడటం నిజంగా హ్యాట్స్ ఆఫ్ రేవంత్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన మాట మాట్లాడటం. ఎందుకంటే అల్లు అర్జున్ అనే వ్యక్తి అరెస్టు దగ్గర నుంచి ఆయన ఇది హాస్పిటల్స్కి వెళ్ళడం, నాంపల్లి కోర్టు, ఆ తర్వాత చర్లపల్లి జైలు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు ప్రతిదీ మినిట్ టు మినిట్ కవర్ చేసింది వీడు. ఎందుకంత ప్రియారిటీ ఇచ్చిందో, ఎందుకంత హంగామా చేసిందో నాకు అర్థం కాలే. నిన్నే మనం అనుకున్నాం ఇది పుష్ప 2కు పబ్లిసిటీ స్టంట్ అని, అలాగే కనిపించింది. రేవంత్ రెడ్డి మాటలు కూడా అతను ఒక సినిమా ఇంకొక మాట మాట్లాడి నిజంగా వాస్తవానికి ఏంటంటే రియల్ ఎస్టేట్ చేస్తున్నాం, వ్యాపారం లాభం వస్తే తింటే మనమే, నష్టం వచ్చినా భరించేది మనమే. ఆయన సినిమా తీసిండు, డబ్బులు పెట్టి నిర్మాతలు లాభాలతో వాళ్ళే తింటారు, నష్టాలు వచ్చినా వాళ్ళే భరించాలి, ఇది ఒక వ్యాపారం మాత్రమే అన్నాడు. నిజమే. ఒకనొక ఇంటర్వ్యూలో అల్లు అరవింద్ చెప్పాడు తన తండ్రి ఏమని, నా కొడుకు కూడా డబ్బులు ఇస్తే సినిమా తీస్తాను, ఎందుకంటే అతను ఒకటే మాట అడిగిండు, మా నాన్న ఏమైనా లాభాలు ఇస్తే నాకు ఇస్తారా అని. తండ్రి కొడుకుల మధ్యనే లావాదేవీలు లాభాలు ఉన్నప్పుడు సినిమా విషయంలో కూడా గంతే ఉంటాయి. ఇది కూడా రియల్ ఎస్టేట్ లాంటిదే. అల్లు అర్జున్ విషయంలో ఇంత ఎందుకు ప్రియారిటీ అనే కోణంలో ఆయన ఏమైనా బార్డర్లో యుద్ధం చేశాడని మాట్లాడటం నిజంగా రేవంత్ రెడ్డికి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. వాస్తవం కూడా అదే. అల్లు అర్జున్ అరెస్ట్ని ఎందుకింత ప్రియారిటీ ఇస్తుందో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. అంటే సినీ నిర్మాతకు, పుష్ప సినీ నిర్మాత అంటే మైత్రి మూవీ మేకర్స్కి ఏమన్నా పబ్లిసిటీ ఇస్తుందా? ఇప్పుడు చిరంజీవి వెళ్ళిన ఆయన ఇంటికి, మామ ఓకే, బంధుత్వాలు ఉంటే బాధలు ఉన్నప్పుడు పంచుకుంటాం, అంతవరకు బాగానే ఉంది. కానీ వచ్చిండు పోయిండు వచ్చిండు పోయిండు, అల్లు అర్జున్ పలా కోటు ఏంటి? నిజంగా అల్లు అర్జున్ సినిమా హీరో కాదండి, సినిమా నటుడు మాత్రమే. హీరో అంటే కథానాయకుడు, కథకు నాయకుడు మాత్రమే, బయట ప్రజలకు హీరో కాదు. ఆ రేంజ్లో పబ్లిసిటీ ఇచ్చింది నిన్న. ఆ పబ్లిసిటీ పుష్ప ఇది నిర్మాత యూనిట్ కోరుకుంటూ ఉంటుంది. వాళ్ళ ఏమి సక్సెస్ అయిందేమో కానీ ఆయన అరెస్ట్ చేయడం వల్ల ప్రజలకు ఒరిగింది లేదు. దీని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి మాటలు చెప్పాలంటే ఆయన ఏం బార్డర్లో యుద్ధం చేసిన సైనికుడేం కాదు. మనం ఆయన గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఐకాన్కి అయితే కావచ్చు, ఐకాన్ ఉండు, నేషనల్ అవార్డు ఇవన్నీ ఉంటాయి. నటించిండు, ఉత్తగా నటించాడు, డబ్బులు తీసుకుని నటించిండు కదా. ఆ నటన ప్రతిఫలం తగ్గింది అవార్డు వస్తే అంతవరకే. అంతేకాదు మన తెలుగు వాళ్ళకు సరే జాతీయ స్థాయిలో అవార్డు ఇస్తేనే గర్వపడతాం, అంతవరకు ఓకే. అలాగని భుజాన మోయలేం కదా. ఎందుకు? అతను మన దేశాన్ని కాపాడిన సైనికుడే కాడు, బార్డర్ యుద్ధం చేయలా. కాబట్టి రేవంత్ రెడ్డి మాటల్లో 100% నిజం ఉంది. Hats off Revanth Reddy.